చార్జెడి చార్జెడి మన ఇక్కడ రౌడీజం చేస్తామండి.
అరే ఏంద్రా లంజోడగా ఏంటి అపరాలు?
చార్జెడి చార్జెడి
రేట్లు పెట్టారు, రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ లంజలకు రేట్లు ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు
ఇక ఎస్ఐ గారు మాట్లాడు, మాట్లాడాయా మాట్లాడు.
వాన వస్తారు వాన వస్తారు వాన వస్తారు వాన వస్తారు వాన వస్తారు.
అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నాడు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
పాల్తు లంజడక నా కొడక, నా కొడక సంపద ఉంటే నా కొడక లంజడక.
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
మీరు క్లారిటీగా మెయింటైన్
మెన్షన్ చేయండి.
నోరు జాగ్రత్త.
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి దొంగ తీసుకొచ్చి లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా, డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు.
చేయకుండా స్టాండర్డ్ కావాలని చెప్పేసి
360 360 ఇవ్వాలి. ఇప్పుడు 50,000 తెచ్చి పెట్టు.
చార్జెస్ అండి
పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ ఉంది, ఆ పాంప్లెట్ ఉంది.
ఎవరు తెస్తారు?
కాదు. ఇప్పుడు 30 షార్ట్ అని చెప్పేసి దాని మీద కంపెనీ మెయింటైన్ చేయాలి కదా.
లైవ్ చెప్తా. 30 షర్ట్ ఎందుకు పెట్టారా?
మెయింటైన్
30 షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. 30 షర్ట్ అని పెట్టు,
అలాగే తెలుస్తాం. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
30 షర్ట్ అని పెట్టు.
సరే ఇస్తా ఇస్తా అడుగుతారు బయట షాపులో కాదు, షాపులో ఉంచండి.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి 1 లక్ష రూపాయలు పంపి.
మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
మాకు డబ్బులు ఉంచండి. షాపులో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి 50,000 ఇచ్చేసారా?
మీ కౌంటర్ ఇది, కౌంటర్ బయట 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 మీరు బయట మీరు బయట
50,000 ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు ఇచ్చేసా, తీసురా standard company ఇస్తా.
sir షాపున్న వరకే, షాపున్న వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట నుంచండి, మీరు బయట బయట ఎవరు నేను చేస్తా అక్కడ నుంచి బయట
వస్తారు, అందరూ వస్తారు. పోతే ఎత్తుకోండి పోండి. ఏం నాటకాలు నువ్వు పాల్వంచ నుంచి వచ్చి ఎవరు దెంగుతుంటే ఈ అమ్మ ఖమ్మంలో పుట్టిన నేను
అలాగే అలాగే నుంచో, అలాగే అటు నుంచి అటు
స్టాండర్డ్ చెప్పు, కొత్త స్టాండర్డ్ ఇస్తా
స్టాండర్డ్ ఇస్తే
ఆగండి, తేవాలి కదా. ఎస్ సార్.
తీసురా.
నోరు నోరు జాగ్రత్త, బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
ఏ అసలు మాట కూడా మాట్లాడము, మాట్లాడబో. నువ్వు పాల్వంచ చేసేది చేస్తుంది మేము మంచిగా
అదే పాలన చూస్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూమి నుంచి పుట్టారు ఇక్కడి నుంచి.
అయ్యా మాట మాట్లాడతావు. దొంగ మాట, దొంగ ఎందుక
గొడవ కాదు, పక్క షాపు రౌడీ చేస్తారు.
దొంగ అందరూ అందరూ పక్కన మొత్తం
రేట్లు అది కాదు, రేట్లు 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 తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు. పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు.
తగ్గించాడు నువ్వు.
ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా.
ఇప్పుడు.